Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ అశ్వినిని. Welcome back to Ashwini's cute world. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఏ స్పెషల్ ఉంది ఒకటి. స్పెషల్ ఏంటిదో నేను వీడియో మధ్యలో చెప్తాను. ఇక్కడైతే మా వంట అయితే అవుతుంది. వంట వచ్చేసి ఫస్ట్ అయితే చికెన్ పెట్టేస్తున్నానండి. చికెన్ ఏంటిదంటే నార్మల్ చికెన్ అయితే కాదు, నాటుకోడి కూర అన్నమాట. మా ఫామ్ దగ్గర ఉన్న కోడిని కోసేసాము, కోసేసేసి వండుతున్నాం అన్నమాట. ఒకటి అది కడుక్కురా అమ్మ, చికెన్ కడుక్కురాపు. ఈరోజు అయితే మేమైతే కొంచెం స్పెషల్ పార్టీ చేస్తున్నాం అన్నమాట. ఆ పార్టీ ఏంటిదనేది మధ్యలో చెప్తాను. పొట్టి అయిందా చికెన్ కడగడము? చూడండి మా చికెన్ చిన్న చిన్న పీసెస్, నాటుకోడి కూర
నాకు నీకు ఇద్దరికి అది
చాలా వేడి మీద ఉంది మా నాటుకోడి.
కోడి కాదు పుంజు.
కోడి కాదు పుంజు.
పుంజు.
పుంజ అప్పటి నుంచి పుంజ అనాలా కోడి అనాలారా?
పుంజు.
పుంజుకు పుంజు కూర అని అంటారా?
కోడి అనేసి అయిపోతుంది.
కోడినే అంటారు. కారం ఎంత వేద్దాం?
Four spoons.
అందరికీ జలుబు చేస్తుంది, మొత్తం ముక్కులో నుంచి కారుతుంది ఫ్రెండ్స్ ఈ కారంతో.
తినేటప్పుడు వీడియో మాత్రం తీయకండి ఫ్రెండ్స్.
ఎందుకు మా పొట్టని స్పెషల్గా తీస్తాను నేను తినేటప్పుడు.
నేను అసలు తినను ఇక, నేను వెళ్ళిపోతున్నా.
లేదు లేదు, కోడి కూర కోడి కూర ఉప్పు చేప ఏమో పాట ఉంటుంది కదా, ఏదో పాట ఫ్రెండ్స్ గుర్తు రావట్లేదు. మీరైతే కామెంట్ చేయండి ఆ పాట ఏంటిదో. చిరంజీవి గారి పాట అన్నమాట,
సింగరా?
కాదు సింగర్వి.
సింగరా?
ఒక్క పాట పాడు పొట్టి.
బాత్రూమ్ సింగర్నే నేను.
అదే ఆ బాత్రూమ్ సింగర్ ఒక్క పాట పాడమని మన ఫ్రెండ్స్లు అంటున్నారు. ఒక్క పాట పాడు నువ్వే కనుక పొట్టి అయితే పొట్టి, ఒక్క పాట పాడు.
ఆగు ఆగు
ఫోన్లో పెట్టొద్దు.
ఆగు, ఫోన్ నేనేం పెట్టా.
ఫోన్లో పెట్టొద్దు. ఇప్పుడు ఏదో పాట వచ్చిందిగా, అది బుజ్జి తల్లి పాట పాడు.
ఆ స్మెల్ బాగుందక్క,
బాగుందా?
ఆకలి అవుతుంది.
స్మెల్ని చూసి ఆకలి అవుతుందా పొట్టి?
ఎస్,
గణేష్ గాడు ఉంటే ఇప్పుడు నన్ను ఆకలి అవుతుందని.
నాకు చికెన్ కావాలి అని అంటది మా పొట్టి.
తినేదే అదొకటి.
ఎందుకు? ఆకుకూరలు ఆకుకూరలు కూరగాయలు తినవా?
కూరగాయలు కాదు, నేను నాన్ వెజ్లా.
నాన్ వెజ్లో చికెను నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎక్కువ నాకు చికెను నాటుకోడి అని ఆప్షన్ ఇస్తే నాటుకోడి అనే చెప్తాను.
నేనైతే చికెనే చెప్తా.
చికెన్ మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, నాటుకోడి తినరాళ్ళు. వాటర్ పోసేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఇప్పుడు అల్లం వెల్లుల్లి, కారము, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఆయిల్లో రోస్ట్ చేసుకున్నాం కదా చికెన్ని.
మంచిగా రోస్ట్ అయిపోయిన తర్వాత వాటర్ అయితే పోసేసుకుందాం. అంటే నేను పూర్తిగా ప్రాసెస్ అయితే ఏం చెప్పట్లేదు ఫ్రెండ్స్, అంటే ప్రాసెస్ నార్మల్గా అందరికీ తెలిసిందే కదా, కాబట్టి ప్రాసెస్ అయితే ఏం చెప్పట్లేదు. సూప్ ఎక్కువ చేసుకుందాం, గారెలు ఉన్నాయి కదా మనకి, గారెల్లోకి బాగుంటుంది.
ఓకే డన్,
మనం మరి ప్లేట్లు ఏం తీసుకురాలేదు, సూప్ మరి ఎట్లా తింటాము బనానా లీవ్స్లో?
తెద్దాం.
చేద్దాం.
చేతిలో కొంచెం కొంచెం సూప్ పెట్టేసి ఇచ్చేసి
నిజంగానే చేతిలో సూప్ ఆగిద్దా పొట్టి?
ఆగుద్ది.
ఫస్ట్ నువ్వే పట్టుకో, సరేనా పొట్టి?
నేనే నేను నాకు నాకు లేకపోయినా పర్లేదు,
చేతిలో ప్రసాదం లాగా ఇగో ఇట్లా పోసేసుకోవాలి, పోసేసుకొని ఇట్లా తాగాలి, బాగుంటుంది.
నాకు లేకపోయినా పర్లేదు, నాకొద్దు,
ఎందుకు?
నేను అలా తినను.
ఓకే, మనమైతే ఇప్పుడు చికెన్కి టైం ఇద్దాము. మా దిండుగడైతే నా కోసం రేగి పండ్లు తెచ్చిండు ఫ్రెండ్స్, చూసారా? ఎక్కడ విరా ఇవి? పొట్టి నీకు జలుబు చేస్తుంది.
చెట్టు మీద, చెట్టు మీద
ఈ పొట్టిదైతే మాట వినదండి అస్సలు. మామ తిడతాడులే కానీ నిన్ను, నీ ఇష్టం వచ్చినప్పుడు చెప్తా. ఇప్పుడే టాబ్లెట్ మింగేసుకొని వచ్చింది ఫ్రెండ్స్, యాంటీబయాటిక్స్. మళ్ళీ రేకాయలు తింటుంది.
నేను తిన్నదే రెండు,
రెండు తిన్నా కదా, ఒకటి తిన్నా జలుబు చేస్తుంది. ఎక్కడ చెట్టుది ఇది?
అక్కడ.
Thank you రా దిండుగాడు, మా దిండుగాడు నా కోసం తెచ్చిన రేక్కాయలు.
ఎక్కడ
నువ్వు కూడా తినొద్దు.
ఇక్కడ ఇక్కడ తెంపుకోరా.
నాకు జలుబు లేదు, లైట్గానే ఉంది దగ్గు.
ఇప్పుడు అది తింటే ఎక్కువ అవుతుంది, ఎక్కువ ఉన్నోళ్ళు తింటే తక్కువ అవుతుంది.
చూసారా టిప్పు మా పొట్టి చెప్పింది. గడిపోయినవురా నువ్వు? ఏందిరా నీకోసం చూసి చూసి అలసిపోయినా. చికెన్ తింటావురా నువ్వు దిండుగాడు?
నా కోసం అదంతా
నీకోసం మరి మేమేం తినాలిరా?
కూరగాయలు.
చూసారా ఫ్రెండ్స్, మేమట కూరగాయలు తినాలంట, వీడు చికెన్ తింటాడంట. మా చిన్నోడు ఉంటే మాత్రం ఇంకా సేపు నీ వంట అనేటోడు. అవునారా?
హలో,
గారెలు చేస్తున్నాం రా, తెలుసా నీకు? పెసరపప్పు గారెలు. అరే మనకి కొత్తిమీర తీసుకురాలేదు.
కొత్తిమీర ఒకటే
చూసారా ఫ్రెండ్స్, కొత్తిమీర ఉంచుకొని కొత్తిమీర వేయట్లే మేము. ప్లీజ్ నాన్న, అయ్యో గారెల్లోకి కావాలి తీసుకురాపో.
ఈయనే ఉంటుంది, ఈయనే ఉంటుంది అక్కడ కొత్తిమీర చెట్టు, కొత్తిమీర చెట్టు,
ఊరిలో ఈడు ఉందా పొట్టి?
లేదు,
చూడు పో నాన్న, కొత్తిమీర పుదీనా ఉందేమో.
ఆ షాప్ కాడ ఉంది, ఇక్కడ లేదు.
కరివేపాకు ఉందా? గారెల్లోకి కావాలరా కరివేపాకు అన్న. ఇగో ఏమేమి తీసుకొస్తావు దుండుగాడు?
కొత్తిమీర, పుదీనా, కరివే.
కొత్తిమీర పుదీనా.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. వీడియో రికార్డ్ అవుతుందా? నా చెమటలు కనబడట్లే. ఒకటి ప్లస్ ఏమైంది తెలుసా మనకి, ఎండ కొట్టట్లే.
దేవుడా, ఇప్పుడు ఎండ తొందరగా కొట్టాలి.
ఎందుకు?
గాలి రావట్లే, ఉబ్బరిస్తుంది.
ఎండలో చెమటలు కారినా కూడా ఇక్కడే వంట చేస్తా ఈరోజు.
All the best.
Fix అయినా నేను ఆల్రెడీ, ఆల్మోస్ట్ అయిపోయింది కూర. ఏముంది నెక్స్ట్ గారెలు వేసేసేద్దాం. రైస్ అయిపోయింది.
గారెల కోసం వెయిటింగ్, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా?
కుత్త కుత్త ఉడుకుతున్న కోడి కూర.
కుత్త కుత్త.
ఎస్,
పాపం ఒక జీవిని చంపుకొని తినేసి మళ్ళేమో
బా తినేటప్పుడు అబ్బా అమ్మ అనుకుంటా నాకుతాంగా మనము. ఏం చేద్దాం ఫ్రెండ్స్, చెప్పండి ఫ్రెండ్స్. మా పద్మావతి ఈసారి వీడియోలో మిస్ అయ్యింది ఎందుకో ఫ్రెండ్స్. కూరగాయల దగ్గర ఉంది మా పద్మావతి, లేకపోతే ఇటు వచ్చేది. ఒకసారి బాబాయ్ వాళ్ళు వచ్చినప్పుడు తందూరి చికెన్ చేసినాంగా, ఇప్పుడేమో అందరు బిజీ అయిపోయారు. బొంగులో చికెన్, బొంగులు దొరుకుతాయా?
బొంగులో చికెన్.
ఉంటుంది కదా పండు, బొంగులు దొరుకుతాయా పండు?
ఉంటాయి. బొంగులో బిర్యానీ కూడా ఉంది.
బొంగులు మన మనకు దొరుకుతాయా? బాగుంటుంది బొంగులో చికెన్.
మరి మనం వండుదామా?
బొంగులు లేవుగా మనకి, పండుగ తీసుకురావాలి. నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాం. ఎక్కడ దొరుకుతాయనంటే మనం వెళ్ళి తీసుకొద్దాం నాన్న.
మీషోలో ఆర్డర్ పెడదాం.
Meesho. Hi Siri, where is the బొంగు?
బొంగుల చికెన్.
మాకు బొంగు ఉన్న దారి చూపించు గూగుల్ తల్లి అనాలన్నమాట. పోయి అడవిలో వదిలేస్తుంది మనల్ని. చూసారా ఫ్రెండ్స్, నా జుట్టు మా పొట్టు వేసింది. ఎట్లుంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి.
నేను ఫోటోలు తీస్తుంటే మా అక్క ఫోజులు కూడా వేయట్లే.
ఫోజులు ఇచ్చే టైమా పొట్టి ఇది, కింద నుంచి పొగొస్తుంటాయిడా.
తర్వాత ఫం పండు ఫోన్ ఉండదు, వాడు వెళ్ళిపోతాడు.
ఎందుకు దిగుదాం. శనగ శనగ తోటలో కోడికూర బాగుందారా?
చిన్న చిన్న నిలబడి చేతులు అవే
శనగ సెల్ల కూర్చొని కోడికూర పెట్టవే. శనగ చేను దగ్గర వండిన కోడికూర బాగుంది.
అంతే.
మా దిండిగాడైతే కొత్తిమీర పుదీనా తీసుకొని వస్తుండు. ఒకసారి అటు లుక్ వేయరా, అది అది చూపి మళ్ళీ పెట్టేసేసి. కష్టపడి మరీ ఊరుకో వస్తుండా. చుట్టూ లుక్ వేసేసుకో, ఎలాగో తీసినావుగా. పొట్టిని కూడా, పొట్టి ఏం పని చేయకుండా అట్లా కూర్చుంది.
నేనేం చేయను, నాకు ఫీవర్ వస్తుంది.
బా thank you రా దిండుగాడు. పుదీనా లేదా? కొత్తిమీర తీసుకొచ్చిన కడుక్కుర పోనాను.
కడగాలే.
బోర్ వస్తుందా నీళ్ళు?
కొద్ది కొద్దిగా వస్తున్నాయి.
ఎందుకు కరెంట్ పోయిందా?
మా పొట్టికైతే చూసారా? దారా దిండు నువ్వు ఇట్రా.
కొత్తిమీర పట్టుకోక.
బాగుంది.
Thank you రా, కొత్తిమీర తీసుకొచ్చిన. ఇట్రా నాన్న,
పండు నాలుకలంగా వాటర్ కారుతాను.
నువ్వు కూడా దా నాన్న. దా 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 రారా, టేస్ట్ చూద్దా. మా పండుగాడైతే సిగ్గుపడుతుండే ఫ్రెండ్స్. దా, కాలేదు నాన్న.
టేస్ట్ మారమేని
అరే వేడి వేడిగా టేస్ట్ చూడాలి, కాలట్లేదురా. ఇట్రా నాన్న, దిండురా పండు.
సూపర్
బాగుందా? చెప్పులు తినానా?
గారెలు చేయక్క, తొందరగా తిందాం.
నెక్స్ట్ గారెలే. ఇది అయిపోయింది. ఇట్రా ఇట్రా,
సూపర్ సూపర్.
మా అక్క చికెన్ కోసం ఎంతమంది వెయిట్ చూసిర్రా?
ఆకలి అవుతుంది నాకు,
చేతులు కూడా రాదురా,
ఏం కాదు,
కాలుతుంది. బాగుందారా?
బాగుంది
ఆకలి అవుతుంది అక్క.
ఓకే డన్, అయిపోయిందిరా.
తేడాగా ఉంది, ఏదో తేడాగా ఉంది.
ఏమైందిరా?
బాగుంది.
ఫేస్ కట్ మారిందిగా ఫ్రెండ్స్.
నిజంగా కాలుతుంది. పొయ్యి మీద మరి నుంచి తీస్తే కాలక ఏం చేస్తుంది?
ఉడికినాయా ముక్కలు?
ముక్కలు ఉడికినాయి ఈజీగా. ఇవి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవచ్చు పండుగాడు, మంచిగా ఉడికినాయి.
కైమా కైమా
మామ వచ్చేసరికి మన వంట అయిపోవాలి, లేకపోతే మామ వస్తే తిడతాడు.
ఏ అయిపోయింది ఆల్రెడీ. అరే కొన్నే తీసుకొచ్చినావు గారెల్లోకి వద్దా?
అయ్యే అయ్యే ఉన్నాయి మొత్తం.
సరే,
ఏ అయిపోయినాయా? దా అమ్మ కడాయి తీసుకురా పొట్టిగా. ఓకే ఫ్రెండ్స్, మా కర్రీ అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ గారెలు ప్రిపేర్ చేసుకుందాం.
ఆకలి అవుతుంది అక్క నాకు, పొద్దున తినలేదుట.
ఆగురా నాన్న, అయిపోయిందిలే నాన్న. ఎటు పెడతావు నాన్న? పట్ట మీద పెట్టకు.
ఎందుకు తినలే పొద్దున్న?
సరే ఫ్రెండ్స్, కళాయిని చూసి ఆశ్చర్యపోకండి. ఈ కళాయి ఇక్కడదన్నమాట, చేను దగ్గరది. ఎప్పుడో చాలా ఆల్రెడీ సంవత్సరాలు సంవత్సరాలు అయిందన్నమాట ఇది. అందుకే దీని ఫేస్ ఇట్లుంది, ఏమనుకోకండి. మాకు డీప్ ఫ్రైకి ఇదే యూజ్ అవుతుంది. మళ్ళీ వేరే కళాయి ఉన్నాయి లేండి, కానీ మళ్ళీ అవి ఎందుకు అని ఇది ఆల్రెడీ యూజ్ అవుతుంది కదా అని దీన్ని వాడుతున్నాము.
అది బాబా, అది ఒక కొత్తిమీర.
కళాయిని చూసి కామెంట్ చేయకండి. పుదీనా ఉంటే బాగుండుగా పండు.
కరివేపాకు తేవడానికి పోయింది ఇక.
ఉందా? మరి ఇది పెట్టేసినాం గారా, చేతులు కాలేటట్టే ఉన్నాయి.
తేవడానికి పోయింది.
చూడండి ఫ్రెండ్స్, మా గారెలు అవుతున్నాయి ఫ్రెండ్స్.
మా పొట్టి మా దిండుగాడు గారెల కోసం వెయిట్ చేస్తా ఉన్నారు పాపం.
ఎండ వచ్చేసింది.
కానీ ఎండలో గారెలు. పొట్టి మనకి ఈరోజు ఏంటిది ఇట్లా కొంచెం కొటేషన్స్ వచ్చేస్తున్నాయి
ఏమో మొత్తం యూట్యూబ్ మహిమ.
అంతేనా? అవును ఫ్రెండ్స్, మీకు చెప్పలేదు కదా నేను ఎందుకు ఈరోజు మాకు స్పెషల్ అంటే వన్ కే కూడా దాటేశారు సబ్స్క్రైబర్స్.
గూగుల్ తల్లి.
చాలా అంటే చాలా thanks అండి మీ అందరికీ, పేరు పేరున thanks అన్నమాట. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొంచెం వీడియోస్కి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయట్లేదు, చూస్తున్నారు కానీ టూ టూ హండ్రెడ్ అసలు అవుతుందా కాదా అవుతుందా కాదా అని స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నాను, కానీ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు నన్ను. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొంచెం మీ దయ వలన అంటే ఎక్కువ ఆశ ఏం లేదు, కాకపోతే ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలి. అలాగే మీరు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటే, లైక్ చేస్తూ ఉంటే ఇంకా మీ ముందు మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను. చాలా కష్టపడి అయినా వీడియోస్ చేయడం అంటే మామూలు విషయం కాదు, చాలా రిస్క్ ఉంటుంది. అందులో ఒకటి వర్కింగ్ లేడీస్ అన్నమాట. నేను షాప్ చూసుకోవడము and weekly once week weekly twice ఇట్లా ప్లాన్ చేసుకోవడము కొంచెము ఇబ్బందిగా అనిపిస్తున్నా కానీ మీకోసము అండ్ నా కోసం కూడా అనుకోండి. పైగా మనది వన్ కే దాటింది పొట్టి.
కేకే తెప్పియట్లేదండి.
కేక్ కూడా తీసుకుంటున్నాము ఫ్రెండ్స్, తర్వాత తీసుకొస్తాము, తర్వాత తీసుకొని కట్ చేస్తాము. ప్రజెంట్ అయితే గారెలు ఇవి చికెను, మాది చిన్న సెలబ్రేషన్స్ అన్నమాట. ఏరా దిండు తెలుసా నీకు వన్ కే అయిపోయిందని? చెప్పురా, వన్ కే అంటే ఏంటిది?
Hundred thousand thousand
hundred కాదు థౌజండ్. థౌజండ్ దాటిపోయిర్రా మన ఫ్యామిలీ, మనతో పాటు వాళ్ళు కూడా అన్నమాట.
One thousand.
మరి thank you చెప్పండి.
Thank you friends.
thank you.
Thank you friends, ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మా పొట్టి అన్న దిండు గారెలు వంటలు అన్నీ తింటా ఉంటారు. ఏం పొట్టి? ఓకే, ఈ ఈ విషయము స్పెషల్ ఈరోజు మాకు.
అక్క ఒకటి అక్క.
దిష్టి కార్డ్ దిష్టి తీ.
జరగమ్మా కొంచెం. మా పొట్టి తినేదే పెద్ద దిష్టి.
అక్క నాకు ఒకటి ఇవ్వవా?
పొట్టి తినేసింది, దిష్టి అయిపోయింది, వెళ్ళిపోయింది. చూసారా ఫ్రెండ్స్, దిష్టి తీయకుండా తింటుంది పొట్టి. పండుగానికి కూడా ఒకటి. ఎట్లుందో చెప్పండి రా.
కాల్చింది.
కర్రీతో తినరా? చూసారా ఫ్రెండ్స్, వీళ్ళైతే
ఓ my God,
ఇలా ఏమంటారు బనానా లీవ్స్ మీద గారెలు చాలా టేస్టీగా అనిపిస్తాయి. మార్నింగే రుబ్బేసానండి, రుబ్బేసేసి పెట్టుకున్నాను అన్నమాట. రుబ్బిన తర్వాత ఇంట్లో పని చేసుకున్నాను. బాగుందా?
బాగుంది.
తింటుర్రు కానీ కాంప్లిమెంట్ చెప్పట్లేరు ఫ్రెండ్స్ వీళ్ళైతే.
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి వన్ కే దాటినందుకు. నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. షార్ట్స్ అయితే నేను డ్యాన్సే పెడుతున్నాను. కొంతమంది అయితే కామెంట్ చేశారు డ్యాన్స్ ఎందుకు, వంటలు పెట్టొచ్చుగా అది ఇదని. కాకపోతే నేను ట్రై చేశాను ఫ్రెండ్స్ వంటలు పెట్టడం. కాకపోతే వంటలు రోజు షూట్ చేసేసి, ఇంట్లో షూట్ చేసేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ షాప్కి వెళ్ళడము, మళ్ళీ ఇంట్లో పని చేసుకోవడము అసలు చాలా ఇబ్బందిగా అనిపించింది. అయినా కొన్ని రోజులు అట్లా ట్రై చేశాను. కాకపోతే నాకు అది చేస్తున్నాను, మళ్ళీ డాన్స్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. డాన్స్ కూడా అసలు వదలలేకపోతున్నాను. ఇక నేను దాంతో దీంతో పోల్చుకుంటే వంట ఇష్టమా డ్యాన్స్ ఇష్టమా అంటే నాకు ఎక్కువ డ్యాన్స్ ఇష్టం కాబట్టి ఇక డ్యాన్స్ అనేది నాకు వచ్చిన డ్యాన్స్ అనేది నేను మీకు చూపిద్దాము అని ఇక అదే కంటిన్యూ చేస్తున్నాను అన్నమాట. ఓకే, డాన్స్ అంటే పక్కా పర్ఫెక్ట్ ఏం లేదు కానీ నాకు వచ్చింది అయితే నేనైతే చేస్తున్నాను. ఖచ్చితంగా షార్ట్స్ అనేది ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి పెడుతున్నాను. నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నా లేకున్నా డ్యాన్స్ అనేది కంటిన్యూగా నడుస్తూ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది కాబట్టి.
రోజు మీ ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. గారెలు మాడిపోతున్నాయి.
గారెలు ఏం మాడిపోవట్లేదు, అవుతున్నాయి ఫ్రెండ్స్. చూసారా, పొట్టితో మాట్లాడట్లేదని కుట్ర అన్నమాట.
కుళ్ళు.
తిన్నది ఓ రెండు గారెలు. గారెలు కావాలా బూరెలు కావాలా?
అత్త బూరెలు కావా,
గారెలొద్దు బూరెలొద్దు నాటుకోడి.
నువ్వే కావా.
చూసారా మా పాటలు. ఈరోజు వన్ కే ఎంజాయ్ అన్నమాట మాది. మా టీం మెంబర్స్ వీళ్ళే, మా పండుగాడు, మా పొట్టి, మా దిండు అండ్ నేను అండ్ మా తొట్టి గ్యాంగ్ ఇదే అన్నమాట. మా బుడ్డోళ్ళు అయితే ఇక పాపం వాళ్ళు హాస్టల్లోనే.
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అప్పుడు ఉంటారు వాళ్ళు.
ఇందులో మా గ్యాంగ్లో సోని కూడా ఉంది. మళ్ళీ విధంగా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తుంది నా యూట్యూబ్ ఛానల్. చెప్తుంది అన్నమాట, అక్క ఇంకా మంచి మంచి చెయ్యి, నీకు ఆ టాలెంట్ ఉంది కదా, నీకు డ్యాన్స్ వచ్చు కదా. అసలు స్టార్ట్ చేసింది కూడా కొంచెము సోనీ అంటే కొంచెం పుష్ చేసింది ఈ విషయంలో. మా బాబీ కూడా అన్నమాట. మా బాబీ ఆల్రెడీ మీకు ఇది వరకు వీడియోలో చూసే ఉంటారు. మా బాబీ కూడా చెప్తా ఉంటుంది.
నేను కూడా చెప్పిన.
ఇక మా పొట్టి అయితే నేను ఆడికి వెళ్ళిన వెంటే ఉంటుంది పాపం, వీడియో తీయడానికి తనే కాబట్టి.
నేను కూడా.
మరి ఏడ తీసినవరా నువ్వు, ఒక్క రీల్ తీయమంటే తీయడు ఫ్రెండ్స్ వీడు. కాసేపు తీస్తాడు, అటు ఇటు ఉరుకుతాడు. తీయాలి మరి ఇప్పటి నుంచి, ఓకేనా? మా దిండుగాడు ఫీల్ అవుతుంది వాడి పేరు చెప్ప అంటే వీడు కూడా ఫ్రెండ్స్, సరేనారా? నేను చేసింది మీరు తింటే చాలేరా, నువ్వు వీడియో తీయకుండా ఏం లేదులే, కానీ చెప్పిన మాట వింటే చాలు. పొట్టి చెప్పాలి.
కాలుతున్నాయి చూడండి ఫ్రెండ్స్
గో
చూడండి ఫ్రెండ్స్,
గారెలు. ఇది గార
అరిటాకు మీద గారె,
మా మళ్ళీ ఇంకోటి.
తినొద్దా?
చెమటలు కారుతున్నాయమ్మా.
వంట చేయడం అంటే మామూలు విషయం కాదండి.
నీ కష్టం మా సుఖం. నీ
అది కూడా ఇట్లా ప్లాన్ చేసేసి పొయ్యి మీద వంట చేయడం, ఇట్లా అన్ని సామాన్లు తీసుకొచ్చేసేసి. కాకపోతే నాకు ఇష్టం అన్నమాట.
నాకు
ఇష్టం కాబట్టి నాకు ఏ విధంగా రిస్క్ అనిపించదు. ఏ మీరైతే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేయండి,
మీకు తెలిసిన వాళ్ళకి కూడా సెండ్ చేయండి.
తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి వీడియోస్. రుణపడి ఉంటాను మీకు, ఏమంటారు, రుణపడి ఉంటాను, ఓకేనా?
ఏడపడి ఉంటావు?
రుణపడి రా కొమ్ముస్తే రూ ఆడా పాడి
ఏ రూల పడ్డా అడంపడియా?
ఆడాపడి రుణపడి,
నీ రుణం నీ దగ్గరనే ఉంచుకో, మాకు మంచి మంచి వీడియోస్ పెట్టు అంటారు వాళ్ళు.
అంతేనా? వాళ్ళకి మంచి మంచి వీడియోస్ ఇవ్వడానికే నా పాటలు. తుతురా ఏది
వెనకాలే ఉంది.
చూసారా ఫ్రెండ్స్, మా తుతురా మాతో పాటే ఉంటుంది, ఎటు పోయినా ఇదైతే ఉంటుంది. పాతదట్టుంది ఇది కదా పొట్టి.
అవును.
పొగ్గొట్టం.
ఏరా అప్పటి నుంచో చెప్పలేదు నువ్వు.
గుర్తుకు రాలే.
పొగ్గొట్టమో ఏ గొట్టమో కానీ మేమైతే తుతురానే అంటాం.
ఆకలి పట్టుకొచ్చిందా? బాగాలేదు. ఇది నాదే.
చెట్టు మొత్తం కొయ్యకు.
మళ్ళీ ఎప్పుడు వచ్చినప్పుడు అవసరం.
కౌంట్ చేసి పోయమ్మా,
ఫోర్.
ఇంకెన్ని కావాలి?
ఓ కింద ఒకటి ఉంది.
మనమే ఫోర్ ఉన్నాం, ఫైవ్ సిక్స్ పోయి, సిక్స్ కాదు సెవెన్ పోయి, పెద్ద పెద్దవి ఉంటాయి.
చిన్న.
ఒకే ప్లేట్లో టూ మెంబర్స్ తిందామని.
తిందాం మరి, అట్లా పోయి సిక్స్ పోయి చాలే. చూసారా మా పొట్టి కూర్చుంది ఇప్పుడు. నేనైతే అలసిపోయాను. పొట్టి తిప్పొచ్చా?
ఏమో కళాయి కింద పడితే
కళాయి కింద పడకుండా తిప్పు,
తిప్పుతా, ట్రై చేస్తా.
ఒక్కొక్కటి తిప్పు, ముందుకు ముందుకు జరుపు కట్టే.
మంట.
అబ్బా చూసారా నా కళ్ళు కాటుక, అమ్మో దయ్యంలో ఉన్నా నేనైతే, చెమట వచ్చేసింది.
మా అక్క మేకప్ వేసిద్ది, మేకప్ మొత్తం పోయి.
మే మేకప్ ఏం వేయలేదు ఫ్రెండ్స్, ఓన్లీ పౌడరు బొట్టు.
అబ్బా ఎంతసేపు ఎట్లా
నాకు గార ఈ పొట్టి
ఇంతసేపు ఎట్లా కూర్చున్నావు?
తప్పదు. ఊర్లలో మన అమ్మ వాళ్ళు ఎట్లా చేసేది మరి, ఎన్ని వంటలు చేసేది పొయ్యి మీద,
అవును.
మనం తిని కూర్చునేటోళ్ళం. బాగున్నాయి ఫ్రెండ్స్ గారెలు.
టేస్ట్ ఎక్కువ వచ్చినాయి. తీయగలుగుతావా? కూర్చోనా?
తీసుకో.
కట్ట ముందు జరుపు ఫస్ట్.
లోపలే ఉంది అదైనా బయట మన
చూసారా చిన్న చిన్న గారెలు ఫ్రెండ్స్, బాగున్నాయి.
చూసేనా?
తీసేయి. ఏ వస్తుందా గారెలు? వెయ్యి. యాక్చువల్గా మా పద్మావతి వస్తే తననే కూర్చోబెట్టేసేదాన్ని. ఇక తనైతే అక్కడ ఉంది కదా అని మేమే చేసేసినాం. ఆల్రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ ఎండుకొచ్చింది. ఏమైంది?
ఇట్లా
అదేంటిది చూసారా, మా పొట్టి అంతా రివర్స్ చేస్తుంది. చూడండి ఎట్లా వస్తుంది, పొగొస్తుంది ఇటనే అటు పోయింది. బాగున్నాయి ఫ్రెండ్స్ గారెలు. వేసేయి అటు పట్టాకెళ్ళి
చుట్టూ తిరిగి
చుట్టూ తిరుగు.
బతుకమ్మ కూడా ఆడలే ఇట్లా.
గారెల బతుకమ్మ
ఇంకొక వాయి వేయాల్సిందే.
అయిపోతుంది, ఆల్మోస్ట్ ఎండుకొచ్చింది. ఆకులు పెట్టేశారా?
పెట్టేసాం.
ఓకే.
అన్నం అన్నం చిచ్చి
చిచ్చి కూర్చోనా నేను? పెట్టేసి కూర్చోనా?
పెట్టేసి ఇట్లా లంగా నేను పెట్టినా మరి
నేను ఎట్లా పోవాలి పొట్టి? పెడతావా?
నువ్వు కూర్చుందిరా.
కొంచెం కొంచెమే పెట్టమ్మా, నాకైతే కొంచెం పెట్టు, వీళ్ళకి ఎంత కావాలంటే
ఇంత పెద్ద విసిరాకా నీకు?
నాకు కొంచెమే పెట్ట, అంత వద్దు అన్నం. మా పొట్టి అయితే బలవంతం చేస్తుంది.
అన్నా అన్నం చూడు
పెట్టు పండుకి, పాపం అలసిపోయిండు.
వస్తుంది దాన్ని చిరుగుతుంది. నాకు వచ్చిన చిన్న
ఏం కాదు పెట్టుకో, మా పొట్టి పెట్టుకోలే పాపం. ఓకే ఫ్రెండ్స్, మా వంట అయితే అయిపోయింది. మేమైతే ఇప్పుడు భోజనానికి సిద్ధమవుతున్నాం. రంగానికి సిద్ధమారా దిండు?
తింటున్నాను.
వాడు తింటూనే ఉండంట. పొట్టి అయితే పెట్టుకుంటుంది. ఓకే తినేసేయండి ఇక. మేము అరిటాకులకి ఎక్కువ అలవాటు పడ్డాము మొన్న కార్తీక భోజనాల నుంచి కదా. ఏమైందిరా?
నోటిఫికేషన్.
బాగుంది ఒకటి చూడ్రి. సూపర్.
ఉప్పు తక్కువ.
బాగుందా పండు?
ఎట్లుంది మమ్మీ? సూపరా?
సూపర్ బాగుంది.
బాగుందా?
ఉప్పు కారం అంతా సూపర్గా ఉంది. ఎందుకు నన్ను ఆడ రానియకుండా ఈడనే పంపిస్తుర్రా?
గిరాకుందా? గిరాకుందా?
ఏంది క్యాన్లో వాటర్ ఉన్నాయిగా అక్క,
బాగుంది.
స్నానం పోసుకో. అయిపోయిందా?
అమ్మ అయిపోయింది. యాక్చువల్గా నా మేకప్ గీ మొత్తం పోయింది.
మళ్ళీ పెట్టుకో.
మీకు ఇక్కడే వంట చేసినాం మేమైతే. వంట అయిపోయింది, ఆల్మోస్ట్ తినేసినాం కూడా, కొంచెం ఎక్కువే తినేసిన. మా పొట్టి అయితే సగం పెట్టేసింది. ఎందుకు పెట్టేసినావు పొట్టి? గారెలు గారెలు అన్నది వేడివేడిగా గారెలు తినేసింది. నేను కూడా వేడివేడిగా తినేసిన. కాకపోతే మళ్ళీ అన్నం తినాలి కదా అని తిన్నా. చికెను, సారీ నాటుకోడి కూర, గారెలు ఆల్మోస్ట్ మొత్తం అయిపోయిందన్నమాట మా వీడియో. సరే మా వంట అయితే అయిపోయింది. ఇప్పుడైతే తినేసేసి ఇక మేము కూడా బయలుదేరిపోవాలి. చిన్న సెలబ్రేషన్స్ మా వాళ్ళు అయితే కేక్ కట్ చేద్దామంటారు. మా తొట్టి గ్యాంగ్ కేక్ అయితే తెప్పించినాం. మరి ఏమవుతుందో, ఆ కేక్ తెచ్చేసరికి సాయంత్రం అవుతుందేమో.
మేము వెళ్తాం.
కేక్ కేక్ వస్తుందంటే ఉందాము, లేదు అని అంటే వెళ్ళొచ్చు. ఒకవేళ లేట్ అయితే మొద్దులు. యాక్చువల్గా కేక్ కట్ చేద్దాం అనుకున్నాము, ఇప్పటికే త్రీ are four అయినట్టుంది.
ఫోర్ అయింది.
కాసేపు ఆగితే ఇక వీడియో కూడా రాదు, మసక మసక మొత్తం అయిపోతుంది. ఎమ్మటే చీకటి పడి పడిపోతుంది, చలికాలం కదా. ఇదండి మా ఈరోజు డే లాగు. ఫామ్ దగ్గరకు వచ్చి నాటుకోడి కూర అండ్ గారెలు, ఈరోజు వన్ కే సెలబ్రేషన్స్ కూడా దీంతో పాటు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేసి షేర్ కూడా చేసేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.